హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈరోజు నా మార్నింగ్ రొటీన్ చూపించాలనుకుంటున్నాను. ఏం రొటీన్ ఎప్పుడు
మస్తు అయింది. మస్తు అయింది.
మస్తు అయిందా? ఏడైంది చెప్పు, మన వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఏడైంది?
నీ బుగ్గ పైన చూసుకో.
పోయిందా?
పోయింది.
ఏం రొటీన్ అనుష? అయితే నీళ్ళు వేస్తావు లేదంటే వంట చేస్తావంటారా? సో అదే ఈరోజు మా పిల్లలు మార్నింగ్ స్కూల్ కదా, సో వెళ్తారు స్కూల్కి. వెళ్ళేంత వరకు నా ఉరుకు పరుగు ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. సో ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కన్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. నేను వచ్చేసి మా పాప నీకు మేకప్ చేస్తానమ్మా, నేను నాకు మేకప్ చేసేది వస్తుంది బాగా, అప్పుడు దాన్ని ఒక బ్లాగ్ కింద చేద్దాము అనింది. మామూలుగానే మన ముఖం అంతంత మాత్రం ఉంటుంది. సో ఇంకా ఆ పిల్ల మేకప్ చేసింది అనుకో ఇంకా చూడలేము అనమాట. ముందు మేకప్ చేసేది వచ్చే కదా మా చరిష్మాకు. అదేందో అండి, ఎంత పనైనా ఉండని మనకి ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ఇసుకలో కూర్చుంటే మొత్తం ఫీలే మారిపోతుంది. అసలు చాలా రిలీఫ్గా ఉంటుంది. మీకేమో కానీ నాకైతే చాలా రిలీఫ్గా ఉంటుంది అనమాట. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. కట్ చేసి ఫ్రంట్ కెమెరా పెట్టుమా, మాట్లాడు.
నాకేం రాలే.
జడ ఇట్నే వేసుకునే చేసేది, ఇట్లా పెట్టుకో. సో ఇప్పుడైతే పాపకి జడేస్తున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ స్కూల్ కదా, మార్నింగ్ మార్నింగే లేచింది తను. మార్నింగే లేచి తనే పాపం నీళ్లు పెట్టించుకుంది వాళ్ళ చేస్తూ. నన్నేం పెద్ద డిస్టర్బ్ చేసి చరిష్మా అస్సలు, నువ్వు పడుకో మమ్మీ అంటది ఎంతసేపు అయినా సరే. నీళ్లు పెట్టించుకొని తనే స్నానం చేసి తనే బట్టలు వేసుకొని ఆ తర్వాత నన్ను లేపింది, అమ్మ లెగ్గు జడ వేద్దురా స్కూల్కి టైం అవుతుంది అనేసి. ఏం చదువుతుంది ఏమో కానీ చరిష్మా చదువుడు పక్కన
టీవీలో ఆఫ్ చేసి మళ్ళీ చదువుతామా? నీకు తెలుసు కదా.
ఏమో నా ముందర ఒకసారి కూడా చదవలేండి ఆ పిల్ల.
నువ్వు అంటే నా భయం, నాకు ఏదో ఒకటి మిస్టేక్ వచ్చి నువ్వు కొడతావు అందుకనే.
అది ఏదైనా తప్పు పోతే వాళ్ళ డాడీ అడుస్తాడు మార్నింగ్, మళ్ళీ వాళ్ళ డాడీ చెప్తా గుర్తు పెట్టుకో నేను. అందుకు ఇది ఖచ్చితంగా నేను బాటిల్ ఎన్ని రోజులు వస్తుందా వాటికా బాటిల్ అని నేను టెస్ట్ చేసినాను. పోయిన నెల 22వ తేదీ కొనుక్కున్నాను, అంటే ఫిబ్రవరి 22 ఏమో కొనుక్కున్నాను. మార్చి 22 1 మంత్ అయింది. ఇప్పుడు ఫస్ట్ తారీఖు కదా ఈరోజు.
ఈరోజు కాదు, నిన్ననే ఫస్ట్ డే.
ఈరోజు 1వ తేదీ
కాదు మా,
ఈ రోజు కన్నా
కాదు.
హాయ్. బాబాకి తలకి ఆయిల్ పెట్టేసి అన్నం తినమని చెప్పేసరికి ఇంకా జుట్టు అంతా మెత్తబడిపోతుంది.
7 అయిపోతుంది టైం కూడా. ఆ నెక్స్ట్ నేను జడ వేయించుకునేసరికి 7:30 అవుతుంది.
మళ్ళీ వాటికా యూజ్ చేస్తే మా పాపకి బాగున్నాయి హెయిర్. వాటికా ఇవి వాడడం వల్ల ఈ పిల్లకి బాగా పెరిగాయి.
మా ఇంతకుముందు నేను ఒకటి వేసుకుంటే ఇంతవరకు వచ్చినాయి, ఇప్పుడు ఇంతవరకు వచ్చినాయి.
నాకే పోనీలేండి, ఇంకా ఎవరికో ఒకరికి వస్తే పోతాను. నా బిడ్డకు వస్తే ఏమి, నాకు వస్తే ఏమి, మన సౌరాలతో అడ్జస్ట్ అంతే. ఏం చేయాలి?
<laughs>
కట్ చేయి.
పక్క పిలిసిదో
కెమెరా పైకెను.
పొడి పడిపోతే పడిపోయింది ఎందుకు?
ఏ బాగా మాట్లాడు, బాగా పెట్టుకో. ఇంట్లో ఎన్ని పిన్నీసులున్నా కనపరావు, ఇంట్లో ఎన్ని పక్క పిన్నీసులున్నా కనపరావు. ఒక నెత్తిలో తీసి ఒక నెత్తిలో పెట్టాల్సిందే.
అబ్బా ఏంది మనము
అవును, పోయి అన్నం పెట్టుకొని రసం వేసుకొని తిని రాపో. పెట్టమంటావా? సరే అయితే ఆఫ్ చేసి కెమెరా బ్యాగ్ పెట్టు. అన్నం పెడతా, తినేసి అంతలోకి మళ్ళీ వేస్తా.
అన్నం పెడతా అంటావు కదా,
ఇది ఇన్హేలర్ కూడా నా లైఫ్లో ఒక భాగం అయిపోయింది. పెడితే
నువ్వు అన్నం పెడతా అంటే నేను బెల్ట్ పెట్టుకుంటా. పోనీ అన్నం తిన్నాక నాకు బెల్ట్ పెడతావా?
మా ఇంట్లో పెడతాలే. మా ఇంట్లో ఏడైనా లేవరబ్బా ఎవరు.
టైం ఎంత?
ఇంట్లో ఎవరు పడుకోకుండా కూడా ఫ్యాన్ తిరుగుతూనే ఉండాలా?
ఈ సిల్వర్ ప్లే బటన్ పాపం మూలకైపోయింది. మా చిప్స్ ఉన్నాయా?
లేవు. ఎట్లా వస్తాయి?
మనీ ఇస్తావా తెచ్చుకుంటా?
చెప్పలేదు. నిన్న పెట్టాలా?
అంత లేదు అన్నం, అంత అన్నమే లేదు,
నీకు సరిపోదా? అంగా ఎంత ఉంది పెట్టమంటావా?
వద్దు
మాకు లేకుంటే మనలే, నువ్వు తిను.
చాలు. మూడు గెరికలు మిక్చర్ వేసిస్తావా?
దీంట్లోనే వేయాలనా?
ఓహో మమ్మీ, ఎందుకంటే మాకు ఇష్టమైనటువన్నీ దాంట్లోనే ఉంటాయి.
బా ఓ బా, లే స్నానం చేద్దు.
మా కొబ్బరి చిప్పలు మా సలసల కాగిపోయిన ఇట్నే నీళ్ళు కొబ్బరి చిప్పలకి.
పోసుకున్నావు కదా నువ్వు?
పోసుకునే.
ఇంకా పోయి తినుపో. ఇది తొందరగా తినేసి రా. మాట్లాడు. హలో అండి చెప్పు. ఆ? ఒరే, నువ్వు పిల్లప్పుడే బాగా మాట్లాడుతున్నావురా నువ్వు. చెప్పు హలో అండి. చెప్పు.
హలో
హాయ్ అండి. హాయ్ చెప్పు. చెప్పు. వాడు అసలు కెమెరా వైపు చూడక ఈ మధ్యన వీడియోలో మాట్లాడడం మర్చిపోయినాడు అర్మాన్ గాడు. హలో హలో అంటాను నేను చూడండి. అర్మాను రే మాట్లాడు, హలో అను,
మాట్లాడు.
హాయ్ చెప్పు. చెప్పడంట వాడు ఎద్దవా. ఏం పని పాట లేదు రా, మీకు చెప్పనీకి కూడా ఏం పని పాట లేదు ఇంకా నాకు ఈరోజు. ఫస్ట్ తలకి ఆయిల్ పూసి ఆ తర్వాత స్నానం చేస్తే ముఖం మీద ఉండేదంతా పోతుంది నూనె. మళ్ళీ ముఖానికి కొంచెమన్నా అవుతుంది నూనె, తెలిసిన ఎప్పటికైనా విను. ఓకే,
ఓకే.
ఏం కనపడుతున్నావు నువ్వు? నేను.
మా అమ్మ పేరు అనూష.
మా అమ్మ పేరు శమీష. ఇదిగో పో, ఇంట్లో పెట్టిపో.
Thank you చెప్పీషా.
ఈరోజు మాత్రలు ఇచ్చినావా?
మర్చిపోయా.
మర్చిపోయాను. చాలా మంది ఎంటికలు ఊసిపోతున్నాయి కదా, థైరాయిడ్ డోస్ తగ్గి అక్క అన్నారనమాట. దానికి దానికి సంబంధం ఉన్నా కూడా డోస్ ఎట్లా తగ్గియాలి చెప్పండి? మేడం రాసిచ్చినంత వాడాలి కదా.
మా మమ్మీ ఒక వెజిటేబుల్ తినద్దు.
అస్సలు తిననమ్మా.
కాలీఫ్లవర్,
కాలీఫ్లవర్, క్యాబేజీ, ఇంకా ఆలు కూడా తినద్దన్నారు.
capsicum, capsicum, capsicum same to same apple షేప్లో ఉంటుంది.
చాలామంది ట్యాబ్లెట్స్ యూజ్ చేసినా సరే అన్నీ తినొచ్చు అంటారు. చాలామంది ఎందుకు మేడమ్సే అంటారు అనమాట, ట్యాబ్లెట్ యూజ్ చేసినా కూడా అన్నీ తినొచ్చు అంటారు చాలామంది. ఇంకొంతమంది ఏమంటారంటే అది వద్దక్క, నువ్వు ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడక్క, యోగాలు చేయి. యాడ యోగాలు చేసేది, అంత ఓర్పు లేదండి. ముందే సచ్చుపానం చెప్పకేముంది, మీకు తెలియంది ఏముంది, కొంచెం పని చేస్తే జ్వరాలు వచ్చేస్తాయి.
ఇంకోటి ఏంటంటే, ఈ చాలామంది అనేది ఊతపదం అని మీరు అనకపోతే, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టరు, మీరేమంటారు, మీకుంది కదా, మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. నేను ఇదే మాట మేడంని కూడా అడిగాను. కొందరికి పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు. అంటే it means ఏమంటే కొందరికి ఎక్కువ హెవీగా ఉండి వాళ్ళకి సంథింగ్ ఏదైనా జరిగితే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి, తక్కువ ఉంటాయి. హెవీ థైరాయిడ్ ఉండి డోస్ ఎక్కువ వాడి ఉన్న వాళ్ళకి ఛాన్సెస్ తక్కువ ఉంటాయని చెప్పింది. అదర్వైజ్ ఈమనే కాదు, ఇంతకు ముందు కూడా నేను చాలా హాస్పిటల్స్ ఇట్లా బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ఆ డాక్టర్ని కూడా అడిగింది మా అమ్మ, వాటికి వాటికి సంబంధం లేదు అస్సలు, దానికి దానికి ఇంత కూడా సంబంధం లేదని చెప్పినారు. సో అదనమాట, మీకు క్లియర్ అయిపోయింది కదా. సంథింగ్ ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, మీరు ఒకసారి చెక్ చేయించుకోండి అంతే. అంత లేటుగా లేమని ఎవరు చెప్పినారు? ఇంత గబ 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 రెడీ అవ్వమని ఎవరు చెప్పినారు? 6కే లేచి నింటే ఆరాంగా పోయినందువు కదా.
నేనేమన్నా అమ్మాయినా గంటల గంటలు రెడీ అయ్యాను? నేనేమన్నా అమ్మాయినా గంటల గంటలు రెడీ అయ్యాను?
సరే నీళ్ళు తోడుపో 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 అంటావు ఇంకా, అంతే ఇంకా.
ఏమన్నా
ఏం
ఏమన్నా అంటే
ఆ పిల్లేమో రెడీ అయింది. టైం వచ్చేసి 8 అవుతుంది. పాపం పిల్ల స్కూల్కి. రే అరు, నిన్న 10 నువ్వు 20 ఆడబెట్టినావు నిన్న?
నాకు 20 ఎప్పుడు వచ్చింది? నాకు 20.
బా నిన్న 20 ఏది 20 తీసుకుపోయినావా నిన్న?
ఛార్జీ తీసుకున్నాను.
20 తీసుకునేవా?
ఏమో అదే 2000 నోటు కాదు, 20 తీసుకున్నా, 20 తీసుకున్నా, 20 సార్లు అడిగాను.
అది ఇప్పట్లో మనకు 2000 నోటేనాయనా. పిల్లకు కొని నీకైతే ఉంది చిల్లరా.
ప్యాంట్లో చూడుకో అని చెప్పిన.
రా ఇదో మీ
5 తీసుకున్నాను.
5 కొనుక్కొని 5 తీసుకురా.
రామా.
ఇదో ఇప్పుడు 5 కొనుక్కొని బడికి 5 పెట్టుకో పో.
అరే
వాడు ఒక్కడు ఉంటాడు ఆడ మోహన్ ఇంటికాడ.
Bye mummy. Bye.
Bye. Bye bye. అది మొత్తానికి అందరూ వెళ్ళిపోయారు. లేటుగా లేస్తారు, త్వర త్వరగా పోవాలంటారు, మళ్ళీ మనదే తప్పు చేస్తారనమాట ఎట్లా తిరిగి. ఎందుకంటే ఇంకా తెలిసిందే కదా, యాజ్ యూజువల్ అందరూ ఆడవాళ్ళు ఫేస్ చేసేది ఇది మోస్ట్లీ. చాలా అంటే చాలా లేట్గా లేచి 8కి 10 నిమిషాలు తక్కువ ఉండగా లేచి 8 కల్లా వెళ్ళిపోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఎక్కడెక్కడైనా ఉంటే కామెంట్ చేయండి అబ్బా, ఓకేనా? బాయ్. ఇది ఈరోజు యాక్టివిటీస్, డైలీ యాక్టివిటీస్. ఇది బాగుంది కదా ఛానల్ పేరు డైలీ యాక్టివిటీస్ అని, అది పెట్టుకోండి ఎవరికైనా యూజ్ అయితే. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఉండే పాట అయితే డైలీ యాక్టివిటీస్ అని ఛానల్ నేమ్ పెట్టుకోండి. మీరు చేసే పనికి ఆ ఛానల్కి పేరు సరిపోతుంది బాగా, ఓకేనా? నాకంత ఐడియా లేదు, లేకపోతే నేను ముందు అదే పెట్టేదాన్ని. ఏదో మా ఆయన క్లిక్ అవుతుందో కాదో అని Cherry Darling అని పెట్టేసినాడు. మీరు మాత్రం ఎవరైనా ఛానల్ పెట్టే వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉంటే డైలీ యాక్టివిటీస్ అని ఛానల్ పేరు పెట్టండి. మీరు చేసే పనులకి ఆ ఛానల్ పేరుకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది నేను ఇచ్చే చిన్న సజెషన్ అనమాట. Okay, bye bye.